అమెరికా దురాక్రమణ కోసం యుద్ధం చేస్తూ ఉంది. బందీగా ఉన్నటువంటి ఆ దేశ ప్రధానిపై దేశ అధ్యక్షుడిని మొత్తం కూడా కార్యకర్తల మీద దాడి చేసి మొత్తం కూడా ఆడ ఉన్నటువంటి ఆయిల్ సంపద దోచుకోవడం కోసం భార్యాభర్తలు ఇద్దరిని కూడా రాజధాని నగరంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బంధించేసి ఈ రోజు అమెరికా తన కంట్రోల్లో పెట్టుకుంది. ఒక దేశ అధ్యక్షుడి మీద అలా చేయడం సరైనది కాదు అని చెప్పి భావిస్తా ఉన్నాం. ఒకవేళ అలా చేయాల్సి వస్తే ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒకవేళ ఈ భారతదేశం ఒకవేళ ఆ వెనిజులా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆయిల్ సంపద మీద మొత్తం కూడా కన్నేసినటువంటి అమెరికా ట్రంప్ దేశం మొత్తం కూడా యుద్ధం దాడి చేసింది. అలాగే నలభై మంది పౌరులు చనిపోయారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎలాంటి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం లేకుండా ఏ దేశంతో సంప్రదించకుండా ఆ దేశంలో ఉన్నటువంటి ఆయిల్ని దోచుకోవడం కోసం ఆ దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకోవడం కోసం అమెరికా ట్రంప్ ప్రభుత్వం మొత్తం కూడా యుద్ధం చేసింది, దురాక్రమణ దాడి చేసిందని చెప్పి భావిస్తా ఉన్నాం. అంతేకాదు.